హర్యానా, ఢిల్లీలో వర్షాలు బీభత్సం సృష్టించాయి. రాత్రి నుంచి కురిసిన వర్షాలతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ముఖ్యంగా గురుగ్రామ్లో వర్షం బీభత్సం సృష్టించింది. కేవలం 90 నిమిషాల్లోనే 10 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రోడ్లపై నుంచి వరద ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయింది. అండర్ పాస్లలో వరద చేరడంతో ప్రయాణాలు నిలిచిపోయాయి. పెరిఫెరల్ రోడ్లో భారీ ట్రక్కు రోడ్డు కుంగడంతో బోల్తా పడింది. భారీ వర్షాలతో గురుగ్రామ్లోని అలర్ట్లు జారీ చేశారు అధికారులు. అన్ని కార్పొరేట్, ప్రైవేట్ సంస్థలు ఉద్యోగులు వర్క్ ఫ్రం హోం చేయాలని ఆదేశాలు ఇచ్చాయి కంపెనీలు. ప్రస్తుతం గురుగ్రామ్కు ఆరెంజ్ అలర్ట్ ఇచ్చింది IMD. ఇక దేశ రాజధాని ఢిల్లీలోనూ విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. రాత్రి నుంచి ఏకదాటిగా వర్షాలు కురుస్తున్నాయి. లోతట్టు ప్రాంతాల్లోకి భారీగా వరద చేరింది. వర్షంతో ఉదయం ఆఫీసులకు వెళ్లే వాళ్లు ఇబ్బందులు పడ్డారు. విందాపూర్, ఉత్తమ్ నగర్, మాధవరావు సింధియా, ఫిరోజ్ షా రోడ్డు, మింట్ రోడ్లో వర్షాలు పడ్డాయి. వర్షాలు కురవడంతో పలు ప్రాంతాల్లో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. రోడ్లపై మోకాళ్ల లోతు వరద నిలవడంతో వాహనాలు నెమ్మదిగా కదులుతున్నాయి. సరియు నదికి వరద ప్రవాహం క్రమంగా పెరుగుతోంది. పరిసర ప్రాంతాల్లో వర్షాలు కురుస్తుండటంతో ఢిల్లీలోని లోహాపూల్ దగ్గర యమునా నది నీటి మట్టం పెరిగింది.